మంచిర్యాల జిల్లాలో వర్ష ప్రభావం కొనసాగుతోంది. తాండూరు మండలంలో నర్సాపూర్ వాగు పొంగి పొర్లుతోంది. దాంతో నొప్పులొచ్చిన ఓ నిండు గర్భిణిని తాళ్ల సాయంతో పోలీసులు ఆసుపత్రికి తరలించారు. మరింత సమాచారం మా ప్రతినిధి మణికేశ్వర్ నాటి తెలుసుకుందాం. మణికేశ్వర్, చెప్పండి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాల ప్రభావం ఎలా ఉంది?
రాకేష్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రాత్రి నుంచి కురుస్తున్న వర్షంతో పూర్తిగా జనజీవనం స్తంభించిపోయింది. ప్రధానంగా మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో దీని ప్రభావం ఎక్కువ ఉంది. కొంత ఆ పాట ఆదిలాబాద్, అట్లా తర్వాత నిర్మల్లో దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే వర్షం ఇప్పుడిప్పుడు కాస్త తగ్గుముఖం పడుతున్నప్పటికీ రాత్రి నుంచి భారీగా కురిసిన వర్షము అట్లా వాగులు వంకల పొంగి పొర్లుతున్న ప్రమాదం, ఆ ప్రభావం అయితే కొనసాగుతుంది. ఇప్పుడు మంచిర్యాల జిల్లాలోని తాండూరు మండలం నర్సాపూర్ పంచాయతీ ఉంటుంది. ఈ పంచాయతీ పరిధిలో దొడ్డిగూడెం ఒక ఆదివాసీ గూడెం ఉంది. ఈ ఆదివాసీ గూడెంలో ఉండే 9 నెలల గర్భిణి కొడప యమునకు పురిటి నొప్పులు వచ్చాయి. అయితే ఆమెను బయటకు తీసుకురావాలంటే నర్సాపూర్ నుంచి ఆ మండల కేంద్రమైన తాండూరుకు తరలించాలంటే మధ్యన ఒక వాగు ఉంటుంది. ఇది నర్సాపూర్ వాగు ఉంటుంది. ఈ వాగు కింద కల్వర్ట్ లాగా ఉంటుంది కిందిగా. ఇది ఎగువన కురిసిన వర్షంతో ఉప్పొంగి ప్రవహిస్తుంది. అయితే దాటలేని పరిస్థితి ఉంది. ఆ దొడ్డిగూడెం నుంచి నర్సాపూర్ తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు కొడప యమునను నర్సాపూర్ నుంచి ఆ తాండూరు తీసుకురావడం ఇబ్బందిగా మారింది. అయితే ఆమె నొప్పులు అలాగే ఉండడం స్థానికులంతా పోలీసులకు సమాచారం అందించారు. ఆ తాండూరుకు సంబంధించి ఎస్ఐ కృష్ణ ఆధ్వర్యంలో పోలీసులంతా రంగప్రవేశం చేశారు. ఆమెని ఒక పక్క తాండూరులో ఉన్న అంబులెన్స్ కు సమాచారం అందించారు. మరో పక్క ఆమెను నర్సాపూర్ నుంచి ఆ వాగు దాటించి బయటకు తీసుకొచ్చేందుకు ట్రెషరు తాళ్ల సాయంతో ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ ఒక మానవతా దృక్పథాన్ని సన్నివేశం ఆవిష్కృతమైంది. స్థానికులు పోలీసులంతా కలిసి ఆ అంబులెన్స్ ఉన్న ట్రెషర్ తో తీసుకుని ఆమెను పడుకోబెట్టి ఆమెను సురక్షితంగా బయటకు తెచ్చారు. వెంటనే ఆ వాగు వరకు కూడా అంబులెన్స్ తరలించారు. ఆ వాగు దగ్గరకు వచ్చిన అంబులెన్స్ నుంచి ఆమెను బెల్లంపల్లిలోని ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఇప్పుడు క్షేమంగానే ఉంది. మరి అక్కడ ఒకవేళ వైద్యం అవుతే పూర్తిగా అక్కడ చేస్తారు, లేదంటే మంచిర్యాల ఆసుపత్రికి తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నది. ఇది ఒక మానవతా దృక్పథాన్ని ఆవిష్కృతం చేసింది. మరోపక్క జిల్లా అంతటా వాగులు వంకలని పొంగి పొరలతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. అంటే ఈ ఏడాది మాత్రము అత్యధికంగా నమోదైన వర్షపాతం ఇది. మంచిర్యాల జిల్లా కన్నెపల్లిలో 23.223 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే, భీమిల్లో 22.53, అట్లాగే రెబ్బెనలో 20.25, తాండూరులో 17.38 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే గడిచిన 24 గంటల పరిగణలో తీసుకుంటే అత్యధికంగా కుమరంభీం జిల్లాలో 11.60 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే 11 సెంటీమీటర్ల వర్షపాతం అంటే ఇది భారీ వర్షం కురుస్తున్నట్టుగా లెక్క. ఈ ఏజెన్సీలో అంటే ఉట్నూరు ఐటీడీఏ పరిధిలోకి వచ్చే ఏజెన్సీ ప్రాంతం కూడా వాగులు వంకలు లేదా గూడెలకు లంబాడి తాండలకు కొంచెం రాకపోకల మధ్య చిన్న చిన్న వాగులు ఉండడం వల్ల వాటి కల్వర్టు లేకపోవడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుంది. దాంతో ఏజెన్సీ పరిధిలో ఉన్న పాఠశాలలు, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు కూడా ఈ రోజు అత్యవసర సెలవు ప్రకటిస్తూ ITDA Utnoor project director Khushbu Gupta కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఇటు ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, కుమ్రంభీంలోని ప్రాజెక్టుల్లో కూడా భారీగా వరద నీరు వచ్చేస్తుంది. మంచిర్యాల జిల్లా ఎల్లంపల్లి కూడా భారీగా వరద నీరు వస్తుంది. ఇక నిర్మల్ జిల్లా పరిధిలోకి వచ్చే కడెం ప్రాజెక్టుకు సంబంధించిన అధికార యంత్రాంగం ముందస్తుగా 2 గేట్లు ఎత్తి నీటిని కిందికి వదులుతున్నారు. ఇన్ఫ్లో ఎక్కువ తక్కువ ఉన్నా కూడా అవుట్ ఫ్లో కొంత ఎక్కువ మన ముందస్తు జాగ్రత్తలతో వదిలేస్తున్నారు. అట్లాగే ఇదే జిల్లాకు నిర్మల్ జిల్లాలోని స్వర్ణ ప్రాజెక్టు ఒక గేట్ ఎత్తి 1000 క్యూసెక్ల నీటిని కిందికి వదులుతున్నారు. ఇక్కడ మంచిర్యాల జిల్లాకు వచ్చే సింగరేణి ఉపరితల బొగ్గు గనులలో బొగ్గు వెలికితీతకు ఆటంకం ఏర్పడింది. అంతా నీరు చేరి ఉంది. ఆదిలాబాద్ జిల్లాకు పరిధికి వచ్చే సాత్నార మత్తడివాగు ప్రాజెక్టు కూడా నీరు వచ్చి చేరింది. నీరు అంటే ఒకేసారి రాత్రి మాత్రం భారీగా కూర్చుకున్నప్పుడు ఇప్పుడు కొంత వర్షం తగ్గుతున్నప్పటికీ మా ఒక జనజీవనం పూర్తిగా స్తంభించింది. రాకేష్.
రైట్, ధన్యవాదాలు మణికేశ్వర్.